తెలుగులో ఎంతోమంది సీరియల్ యాక్టర్స్ ఉన్నారు. మరి వారి భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగులో ఉన్న సీరియల్ యాక్టర్స్లో ఒకరు నగేష్. ఈయన భార్య పేరు ప్రీతి నిగమ్. ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో యాక్టర్ రాహుల్ వర్మ. ఈయన భార్య పేరు ప్రియాంక. ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. మరో యాక్టర్ ప్రియంత్ చరణ్. ఈయన భార్య పేరు మానస. వీరిది లవ్ మ్యారేజ్. ఈమె కూడా సీరియల్ యాక్టరే. అలాగే మరో యాక్టర్ చంద్రకాంత్. ఈయనకు 2 వివాహాలు అయ్యాయి. ఈయన మొదటి భార్య పేరు శిల్ప. అయితే ఈయన సీరియల్స్లో యాక్టర్ అయిన పవిత్ర జయరాంను రెండో వివాహం చేసుకున్నారు. అయితే పవిత్ర జయరాం ఓ రోడ్ ప్రమాదంలో మరణించారు. ఆ బాధ తట్టుకోలేక చంద్రకాంత్ కూడా మరణించడం బాధాకరం. అలాగే మరో యాక్టర్ విక్రమ్. ఈయన భార్య పేరు శ్రీవాణి. ఈమె సీరియల్ యాక్టర్గా, యూట్యూబర్గా రాణిస్తున్నారు. మరో యాక్టర్ రవికిరణ్. ఈయన భార్య పేరు సుష్మా. ఈమె సీరియల్ యాక్టర్. అలాగే సినిమాల్లో కూడా ఈమె యాక్ట్ చేశారు. మరో యాక్టర్ కిషోర్ కృష్ణ. ఈయన భార్య పేరు మధురెడ్డి. ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. మరో యాక్టర్ భరత్ భూషణ్. ఈయన భార్య పేరు కరుణ. ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. మరో యాక్టర్ మధుబాబు. ఈయన భార్య పేరు ప్రియాంక. ఈమె కూడా సీరియల్ యాక్టరే. మధుబాబు ప్రియాంక కలిసి పలు సీరియల్స్లో జంటగా నటించారు కూడా. అలాగే మరో యాక్టర్ జాకీ. ఈయన భార్య పేరు హరిత. ఈమె సీరియల్ యాక్టరే. వీరిద్దరు కలిసి పలు సీరియల్స్లో జంటగా నటించారు. అలాగే మరో యాక్టర్ నిరుపమ్. ఈయన భార్య పేరు మంజుల. వీరిది లవ్ మ్యారేజ్. మంజుల కూడా సీరియల్ యాక్టరే. నిరుపమ్ మంజుల కలిసి పలు సీరియల్స్లో జంటగా నటించారు కూడా. మరో యాక్టర్ విజయ్ కార్తిక్. ఈయన భార్య పేరు కీర్తి భట్. ఈమె సీరియల్స్లో నటించారు కూడా. అలాగే మరో యాక్టర్ ఇంద్రనీల్ వర్మ. ఈయన భార్య పేరు మేఘన. ఈమె కూడా సీరియల్ యాక్టరే. మరో యాక్టర్ సిద్ధార్థ్ వర్మ. ఈయన భార్య పేరు విష్ణుప్రియ. ఈమె సీరియల్ యాక్టర్. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. వీరిద్దరు కలిసి పలు సీరియల్స్లో అలాగే వెబ్ సిరీస్లో కూడా జంటగా నటించారు. మరో యాక్టర్ అర్జున్ అంబటి. ఈయన భార్య పేరు సురేఖ. ఈమె కూడా యాక్టరే. అర్జున్తో కలిసి పలు షోలలో ఈమె సందడి చేస్తూ ఉంటారు. మరో యాక్టర్ రోహిత్ సాహ్ని. ఈయన భార్య పేరు మెరీనా. ఈమె సీరియల్ యాక్టర్. వీరిది లవ్ మ్యారేజ్. వీరిద్దరు కలిసి బిగ్ బాస్ వంటి షోలలో జంటగా నటించారు.
మరో యాక్టర్ అలీ రెజా, ఈయన భార్య పేరు మసూమా. ఈమె ఎయిర్ హోస్టెస్గా వర్క్ చేస్తూ ఉంటారు. మరో యాక్టర్ ఆకర్ష్, ఈయన భార్య పేరు ఐశ్వర్య. వీరిది లవ్ మ్యారేజ్. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరో యాక్టర్ కృష్ణ కౌశిక్, ఈయన భార్య పేరు ఈశ్వరి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరో యాక్టర్ అకుల్ బాలాజీ, ఈయన భార్య పేరు జ్యోతి. ఈమె ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తూ ఉంటారు. మరో యాక్టర్ మధుసూదన్, ఈయన భార్య పేరు శృతి. ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. మరో యాక్టర్ అనిల్, ఈయన భార్య పేరు పద్మ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరో యాక్టర్ భరద్వాజ్, ఈయన భార్య పేరు రుక్మిణి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరో యాక్టర్ పవన్ సాయి, ఈయన భార్య పేరు మధుమిత. వీరిది లవ్ మ్యారేజ్. అయితే పలు అనేవారి కారణాల వల్ల వీరిద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. మరో యాక్టర్ యశ్వంత్, ఈయన భార్య పేరు శోభా శెట్టి. ఈమె సీరియల్ యాక్టర్. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. అలాగే మరో యాక్టర్ ఏక్నాథ్, ఈయన భార్య పేరు జయహారిక. ఈమె సీరియల్ యాక్టర్. వీరిది లవ్ మ్యారేజ్. వీరిద్దరు కలిసి పలు సీరియల్స్లో, షోస్లో జంటగా నటించారు కూడా. మరో యాక్టర్ శ్రీరామ్ వెంకట్, ఈయన భార్య పేరు సుచిత్ర. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరో యాక్టర్ సాగర్, ఈయన భార్య పేరు సౌందర్య. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే మరో యాక్టర్ శివకుమార్, ఈయన సీరియల్ యాక్టర్ అయిన ప్రియాంక జైన్తో సహజీవనం చేస్తున్నారు. అతి త్వరలోనే వీరిద్దరూ కలిసి మ్యారేజ్ చేసుకోనున్నారు. వీరిద్దరు కలిసి జంటగా పలు షోలలో సందడి చేశారు కూడా. మరో యాక్టర్ చందు గౌడ, ఈయన భార్య పేరు శాలిని. ఈమె మోడలింగ్ రంగంలో ఉన్నారు. వీరిది లవ్ మ్యారేజ్. మరో యాక్టర్ నిరంజన్, ఈయన భార్య పేరు నాగవేణి శెట్టి. ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. మరో సీరియల్ యాక్టర్ మానస్, ఈయన భార్య పేరు శ్రీజ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే మరో యాక్టర్ రాజీవ్ కనకాల, ఈయన సినిమా యాక్టర్ కూడా. ఈయన భార్య పేరు సుమ. ఈమె టాలీవుడ్లో యాంకర్గా ఎంతో పేరు సాధించారు. వీరిది లవ్ మ్యారేజ్. అలాగే మరో యాక్టర్ నవీన్, ఈయన భార్య పేరు శిరీష. ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అయితే నవీన్కి శిరీషకి మధ్య అభిప్రాయ మనస్పర్ధ భేదాలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. అలాగే మరో సీరియల్ యాక్టర్ గోకుల్ మీనన్, ఈయన భార్య పేరు స్వప్న. ఈమె సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ యాక్టర్ అమర్దీప్, ఈయన భార్య పేరు తేజస్విని. ఈమె కూడా సీరియల్ యాక్టరే. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. వీరిద్దరు కూడా జంటగా పలు షోలలో సందడి చేశారు. అలాగే మరో సీరియల్ యాక్టర్ సాయి కిరణ్, ఈయనకు రెండు వివాహాలు అయ్యాయి. ఈయన మొదటి భార్య పేరు వైష్ణవి. ఈమె సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసేవారు. అయితే వారిద్దరికి విడాకులు అయ్యాయి. తర్వాత సాయి కిరణ్ సీరియల్ యాక్టర్ అయిన స్రవంతిని రెండో వివాహం చేసుకున్నారు. అలాగే మరో తెలుగు సీరియల్ యాక్టర్ ప్రభాకర్. ఈయన భార్య పేరు మలయజ. ఈమె యూట్యూబర్గా రాణిస్తున్నారు. ప్రభాకర్తో కలిసి పలు షోలలో ఈమె సందడి చేస్తూ ఉంటారు. అలాగే మరో serial actor cum director Suresh Kumar. ఈయన భార్య పేరు జ్యోతిరాయ్. ఈమె సీరియల్ యాక్టర్గా ఎంతో పేరు సాధించారు. ఈమెకు మొదట పద్మనాభం అనే ఆమెతో వివాహం జరిగింది. తర్వాత వారిద్దరూ విడిపోయారు. తర్వాత జ్యోతిరాయ్ సురేష్ కుమార్ను రెండో వివాహం చేసుకున్నారు. అలాగే తెలుగులో ఉన్న మరో సీరియల్ యాక్టర్ విష్ణుకాంత్. ఈయన భార్య పేరు సంయుక్త. ఈమె కూడా సీరియల్ యాక్టరే. అలాగే మరో సీరియల్ యాక్టర్ నిఖిల్. ఈయన సీరియల్ యాక్టర్ అయిన కావ్యతో లవ్ రిలేషన్షిప్లో ఉన్నారు. వీరిద్దరూ కలిసి ఎన్నో షోలలో కలిసి సందడి చేసి ఆడి పాడారు. వీరు అతి త్వరలోనే వివాహం చేసుకోనున్నట్టు తెలుస్తుంది. అలాగే మరో సీరియల్ యాక్టర్ Anshu reddy. ఈమె భర్త కూడా సీరియల్ యాక్టరే, పేరు శ్రీనివాసరావు. అలాగే మరో సీరియల్ యాక్టర్ మహేష్. ఈయన సీరియల్ యాక్టర్ అయిన సాండ్రా జయచంద్రన్తో లవ్ రిలేషన్షిప్లో ఉన్నారు. వీరికి రీసెంట్గానే ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అతి త్వరలోనే వీరి వివాహం జరగనుంది. అయితే ఇంతకుముందే జయచంద్రన్కు వేరే వ్యక్తితో వివాహం కాగా వారికి బ్రేకప్ అయింది. తర్వాత మహేష్తో ఆమె ప్రేమాయణం కొనసాగించింది. అతి త్వరలోనే వీరి వివాహం చేసుకోనున్నారు. ఇవన్నీ మొత్తంగా తెలుగు సీరియల్ యాక్టర్లకు సంబంధించి వారి భార్యలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.